అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఎంఎస్ కళాశాల ఆవరణం నందు గురువారం బీజేపీ జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరం సాక్ష్యం స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప వారి ఆధ్వర్యంలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి బీజేపీ జిల్లా అధ్యక్షులు సందిరెడ్డి శ్రీనివాసులు, బీజేపీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తెగదొడ్డి తిమ్మారెడ్డి, గుత్తి మండల అధ్యక్షులు బలక నారాయణ రెడ్డి, గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ శిబిరానికి గుత్తి మండలంలోని గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఉచిత కంటి వైద్య శిబిరాలు చేయించుకున్నారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకుడు బీజేపీ జిల్లా కార్యదర్శి ఆకుల శ్రీనివాసులు మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో పుష్పగిరి కంటి ఆసుపత్రి కడపవారి సౌజన్యంతో ఈ ఉచిత కంటి శిబిరం నిర్వహిస్తున్నామన్నారు. ఈ శిబిరానికి సుమారుగా రెండు వందల మంది పైగా పెద్ద ఎత్తున ప్రజలు హాజరై ఈ ఉచిత కంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకున్నారని, మున్ముందు కూడా ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతామని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం అవసరమైన వారికి చుక్కల మందు అద్దాలను పంపిణీ చేస్తున్నామన్నారు. శుక్లాలు ఉన్నవారికి కంటికి శస్త్రచికిత్సలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు పుష్పగిరి కంటి ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు ఆకుల శ్రీనివాసులు, బీజేపీ జిల్లా కార్యదర్శి. ఈరోజు సక్షం కంపెనీ తరఫున ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసినాను. ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల మంది సంఖ్య రావడం జరిగినది. ఈ నూట యాభై రెండు వందల మందిలో దాదాపుగా తొంభై ఐదు మెంబర్స్ సెలెక్ట్ కావడం జరిగినది. ఈ ఇటువంటి ఉచిత కంటి వైద్య శిబిరంని శిబిరాన్ని నేను మొట్టమొదటిగా ఏర్పాటు చేసినాను. ఇప్పటి నుండి ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల కోసం నా వంతు కృషి చేస్తానని, అదేవిధంగా ప్రజల యొక్క అభిమానాన్ని కానీ నాకు పొందాలని వాళ్ళ ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా దిగ్విజయంగా జరగడానికి ముఖ్యమైనటువంటి అందరికీ నా యొక్క ధన్యవాదములు. అదేవిధంగా సక్షం కంపెనీ వాళ్ళు మాకు సహకారం ఇచ్చి సహకారం అందించినారు. వారికి కానీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.